నమస్తే అండి, Jai Jagannath. Today special Rathayatra special kakkaralu. ఒక టీ స్పూన్ గీలో ఒక కప్పు కొబ్బరి తురుమును వేయించాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్న టైంలో త్రీ ఫోర్త్ కప్ షుగర్ని తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో షుగర్ యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది. త్రీ ఫోర్త్ కప్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ అవ్వనివ్వండి. ఇందులో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని అరకప్పుకి ఎక్కువ, ముప్పావు కప్పుకి తక్కువ షుగర్ని తీసుకొని బాగా వాటర్లో డిజాల్వ్ అయ్యేంత వరకు కలుపుకోండి. మొత్తం డిజాల్వ్ అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని పావు కప్పు గోధుమ రవ్వని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండలు రాకుండా ఉంటుంది. ఈ రకంగా కలుపుకున్న తర్వాత రెండంటే రెండు టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉండలు పడకుండా కలుపుకోండి. ఇలా రవ్వని గోధుమ పిండిని వాడటం వలన బైండింగ్ బాగా వస్తుంది. నేనైతే రెండింటిని వాడాను. కొంతమంది పూర్తిగా గోధుమ రవ్వతో చేస్తారు, కొంతమంది పూర్తిగా గోధుమ పిండితో చేస్తారు. మీ ఇష్టం, ఎలా అయినా చెయ్యొచ్చు. షుగరు వాడొచ్చు, బెల్లం వాడొచ్చు. చూసారా, ఇలా సపరేట్ అవుతున్న టైంలో వేరొక ప్లేట్లోకి గీ అప్లై చేసుకొని షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టమే, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ముందుగా హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్గా లడ్డూలా ఎక్కడ క్రాక్ లేకుండా చూసుకొని బాగా సాఫ్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని అదిమి పెట్టి ఇందులో స్టఫ్ని యాడ్ చేసుకోవాలి. మరీ పల్చగా అదుముకున్న స్టఫ్ బయటకు వస్తుంది, బాగోదు. చూడండి, ఇలా స్టఫ్ని యాడ్ చేసుకొని మళ్ళీ రౌండ్గా లడ్డూలా సేమ్ ప్రాసెస్, అస్సలు క్రాక్ లేకుండా బాగా లడ్డూలా చేసుకోండి. చూసారుగా, ఇప్పుడు దీన్ని మళ్ళీ అదిమి పెట్టండి. ఎక్కువ ప్రెస్ చేయకండి, బయటకు వచ్చేస్తుంది స్టఫ్. అంతే, చూడండి, సింపుల్. ఇలా కక్కరాలన్నీ రెడీ అయిపోయాయి మనకి. చూసారా ఎంత బాగున్నాయో, భలే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఆయిల్ని బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కక్కరాలు రెడీ అయిపోతాయండి. అంతే, సింపుల్. మీలో ఎంతమంది రథయాత్రకు వెళ్ళి కక్కరాలు తిన్నారో నాకు కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీకు ఆ టేస్ట్ నచ్చినట్టయితే నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, ఇంకా బాగా నచ్చుతుంది. మీలో ఎంతమంది ట్రై చేశారో నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు పిక్ తీసి సెండ్ చేయొచ్చు.
చూసారా, కక్కరాలు రెడీ అయిపోయాయి. చూడండి, భలే ఉన్నాయి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసేయండి, ఇంకెందుకు లేట్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching Indian Kitchen Stories. Bye bye.